ప్రభుత్వ ఆదేశాల మేరకు తల్లిపాల వారోత్సవాలను శ్రీకాళహస్తిలోని ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ విజయలక్ష్మి ఆధ్వర్యంలో ఏరియా ఆసుపత్రిలోని డాక్టర్లు తల్లిపాల ప్రాముఖ్యతను, తల్లిపాలు బిడ్డకు రోగనిరోధక శక్తిని ఏ విధంగా కలిగిస్తుందో తెలియజేస్తూ గర్భిణులకు మరియు బాలింతలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ శైలజ మరియు సభ్యులు పాల్గొని గర్భిణీలకు మరియు బాలింతలకు బ్రెడ్లు, పండ్లు, పాలు, చిన్నారులకు బట్టలు పంపిణీ చేశారు. రోటరీ క్లబ్ సభ్యులు మాట్లాడుతూ రోటరీ క్లబ్ సేవా కార్యక్రమాలలో భాగంగా ప్రస్తుతం నిర్వహిస్తున్న తల్లిపాల వారోత్సవాలను పురస్కరించుకుని శ్రీకాళహస్తిలోని ప్రభుత్వ ఆసుపత్రి నందు గర్భిణీలకు మరియు బాలింతలకు తమ వంతు సహాయంగా పాలు, పండ్లు, బ్రెడ్లు, చిన్నారులకు బట్టలు పంపిణీ చేశామని, తల్లిపాల యొక్క ఆవశ్యకతను, తల్లిపాలు బిడ్డకు పట్టిస్తే ఎటువంటి లాభాలు చేకూరుస్తాయో తల్లులకు అవగాహన కల్పించామని తెలియజేశారు.
యొక్క ప్రాముఖ్యతని ప్రతి బాలింతకి తెలిపే విధంగా ఈ యొక్క వారోత్సవాలు 1991 నుండి 120 దేశాల్లో ఈ యొక్క వారోత్సవాలు క్రమం తప్పకుండా జరుగుతున్నాయి. అదేవిధంగా రోటరీ క్లబ్లో కూడా క్రమం తప్పకుండా ఈ యొక్క ఆవశ్యకతను ప్రతి బాలింతకు చెప్తూ తల్లిపాలు యొక్క ప్రాముఖ్యతను చెప్పి ఇది బిడ్డకి దీర్ఘకాల వ్యాధులు రాకుండా ఉంటుంది. అలాగే తల్లికి కూడా వాళ్ళ ఎముకలు పటుత్వానికి, వారికి క్యాన్సర్ అలాంటివి రాకుండా ఉండడానికి కూడా కాపాడుతుంది. అదేవిధంగా బాలింతలు ముఖ్యంగా క్యారెట్, పాలకూర, బొప్పాయి ఇటువంటి ఆహార పదార్థాలు తీసుకున్నట్టయితే పాలు బాగా పడతాయి. తల్లి ఒక డెలివరీ అయిన 2 గంటల్లోనే ఈ యొక్క తల్లిపాలు బిడ్డకి ఇచ్చినట్టయితే వారు చాలా ఆరోగ్యంగా ఉంటారు.
7వ తేదీ వరకు మనం ఈ తల్లిపాల వారోత్సవాలు చేసుకుంటాము. తల్లిపాలు పిల్లలకి అమృతం లాంటిది, ప్లస్ ఇమ్యూనిటీ పవర్ కూడా చాలా బాగా పెంచుతుంది. తల్లిపాలు ఇవ్వడం వల్ల మదర్కి బ్రెస్ట్ క్యాన్సర్ కానీ అలాగనే యూట్రస్ క్యాన్సర్ కానీ రాకుండా ఎన్నో నియంత్రించబడుతున్నాయి. తల్లిపాలు ఇవ్వడం వల్ల అందరికీ ఎంతో మంచి, తల్లులందరికీ మంచి జరుగుతుంది. ఇది మెయిన్ మనం ప్రతి మామూలుగా డెలివరీ అయిన ప్రతి స్త్రీకి మనం చెప్పగలిగితే అంతకంటే గొప్ప ఇది ఉండదు. కంపల్సరీ ప్రతి తల్లి పాలు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇది మా రోటరీ స్వచ్ఛంద సంస్థ సేవా సమితి ద్వారా మేము తల్లులకి బ్రెడ్, పాలు అండ్ ఫ్రూట్స్ ఇవ్వడం అయింది.